ఓటుతోనే చైతన్యవంతమైన ప్రజాస్వామ్యం, కలెక్టర్ దాసరి హరిచందన. ప్రతి ఓటరు నిజాయితీతో ఓటు వేయడం ద్వారా చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి ఊతం ఇవ్వాలని నల్గొండ జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన పిలుపునిచ్చారు. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంపు దిశగా ఓటర్లకి అవగాహన కల్పించే నిమిత్తం కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో నేడు నల్గొండలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన 3 రోజుల ఫోటో ఎగ్జిబిషన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుత ఎన్నికల ప్రక్రియని స్వేచ్ఛగా, పారదర్శకంగా నిర్వహించడంలో ఓటర్లు తమ వంతు పాత్ర పోషించాలని కోరారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన ప్రజాస్వామ్యం ఉందని, ప్రజాస్వామ్యం పరిఢవిల్లేందుకు అందరికీ ఉపయుక్తమయ్యే ప్రజాస్వామ్యానికై ఓటు వేయాల్సిన బాధ్యత ఉందని అన్నారు. ప్రత్యేకించి విద్యార్థులు పోలింగ్ రోజున సమయాన్ని వృధా చేయకుండా పోలింగ్ కేంద్రానికి వెళ్లి ఓటు వేయాలని కోరారు. మంచి వ్యక్తిని నేతగా ఎన్నుకోవడం ద్వారా మంచి విద్య, వైద్యం వంటివి మంచి పాలసీలు రావడానికి అవకాశం ఉందని, అంతేగాక రాబోయే తరాలకి మంచి జరుగుతుందని, అందువల్ల అందరూ ఓటు వేయాలని పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లాలో ఓటర్లకి అవగాహన కోసం వివిధ రకాల కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని, అందులో భాగంగానే కేంద్ర ప్రసార మంత్రిత్వ శాఖకి అనుబంధంగా పనిచేస్తున్న సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్స్ ఆధ్వర్యంలో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామని, ఇదివరకే జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు క్లాక్ టవర్, ఇతర ముఖ్యమైన కూడళ్ల వద్ద ఓటర్ల చైతన్యంపై మోడళ్లు, హోర్డింగ్లు, ఫ్లెక్సీల వంటి ఏర్పాటు చేసినట్టు కలెక్టర్ వెల్లడించారు. అధిక ఉష్ణోగ్రతలను దృష్టిలో ఉంచుకొని ఓటర్లు వడదెబ్బకి గురికాకుండా పోలింగ్ కేంద్రాల వద్ద తాగునీటితో పాటు నీడ, ఓఆర్ఎస్ ప్యాకెట్ల వంటివి ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాల ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ఎన్నికల నిర్వహణకి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని ఆమె వివరించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కొండలరావు ఓటర్ చైతన్యంపై స్వయంగా రచించి రూపొందించిన పాటను పాడి వినిపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ సహాయ సంచాలకులు you Venkateswarlu, CBC జిల్లా క్షేత్ర ప్రచార అధికారి కోటేశ్వరరావు, ఐకేపీ జిల్లా ప్రాజెక్టు మేనేజర్ అరుణ్ కుమార్, మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఘన్శ్యామ్, బోధన సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.